ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రవజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
తర్వాతి నామంలో అంటారు కాషాయవసనోపేతాయ నమః. ఆయన కాషాయ వస్త్రమును ధరించినవారు. కాషాయ వస్త్రమును ధరించడం అంటే కాషాయ వస్త్రం అనేటటువంటిది సరదాకి కట్టుకునేది కాదు. కాషాయ వస్త్రం అనేటటువంటిది ప్రత్యేకంగా ఒక ఆశ్రమానికి గుర్తు. సన్యాసాశ్రమ స్వీకారం చేశారు అని గుర్తు. కాషాయ వస్త్రం ముట్టుకోవాలి, కట్టుకోవాలి అంటే దానికి ఒక అర్హత ఉండాలి. ఏమిటి అర్హత అంటే ప్రైషమంత్రం చదవాలి. అంటే దానికి గుర్తు ఏమిటి? ఆ మంత్రం చదివారు అంటే తెల్లని బట్టలు ఇతర రంగు బట్టలు విప్పేసి కాషాయం వస్త్రం కట్టుకుంటున్నారంటే ఇక కాషాయమే కట్టుకుంటారు, ఇంకోటి కట్టుకోరు. తెల్ల బట్టో ఆకుపచ్చ బట్టో నీలం బట్టో కట్టుకుంటే ఇవాళ బట్ట ఇప్పేస్తే రేపు ఇంకో బట్ట కట్టుకోవచ్చు. కాషాయం బట్ట కట్టుకున్నాడంటే ఎప్పటికీ కాషాయం బట్టే కట్టుకుంటాడు. ఆ కాషాయం బట్ట కట్టుకున్నారు అన్న మాటకు అర్థం ఏమిటంటే సన్యాసాశ్రమమును స్వీకరించినారు. శంకరాచార్యులు వారు సన్యాసాశ్రమం ఎందుకు స్వీకరించాలి? కాషాయం ఎందుకు కట్టుకోవాలి? ఆయన బ్రహ్మచారిగా ఉండిపోయారనుకోండి, గురువుగారు చెప్పిన దగ్గర ఉండిపోవాలి.
ప్రతిరోజు భిక్ష చేసే గురుపత్నికి తీసుకొచ్చి ఇచ్చి ఆవిడ వండి పెట్టింది తినాలి. గురువుగారి దగ్గర ఎప్పుడూ పాఠం వింటూ ఉండాలి. బ్రహ్మచారి అంటే అంతంత దూరాలు ప్రయాణం చేయడం అవన్నీ కుదరవు. గృహస్థు తన ఇల్లు, భార్య, బిడ్డలు, బంధువులు, సంపాదించడం, దాచడం, యోగక్షేమాలు ఇవన్నీ ఉంటాయి గృహస్థాశ్రమానికి. ధర్మం, ఈ ఆశ్రమానికి ఆశ్రమం. వానప్రస్థు, భార్య తనతో కలిసి వచ్చేస్తాను అంటే తీసుకెళ్ళాలి, రాను అంటే కొడుకు దగ్గర విడిచిపెట్టాలి. విడిచిపెట్టి తాను అరణ్యంలో కూర్చుని ఆత్మవిచారం చేస్తూ ఉండాలి. ఇంకా దేనితో సంగం ఉండకూడదు. ఇక శరీరం మీద కూడా వైరాగ్యం వచ్చేసింది అనుకోండి, అప్పుడు సన్యాసాశ్రమం స్వీకరిస్తారు. అటువంటి కాషాయ వస్త్ర ధారణ చెయ్యాలి అంటే దానికి నియమం చెప్తారు. శంకరాచార్యులు వారు అలా ఎందుకు తీసుకున్నారు అంటే అప్పుడు ఒక చోట ఉండక్కర్లేదు, యావత్ భారతం పర్యటించడానికి అవకాశం వస్తుంది. యావత్ భారతం పర్యటించడం ఎందుకు అంటే వేద ప్రమాణాన్ని నిలబెట్టాలి. నిలబెట్టాలంటే కాషాయ వస్త్రం కట్టుకు తీరాలి. అందుకని కాషాయం కట్టుకున్నారు. కాషాయం కట్టుకుని వెళ్ళిపోవడం అంత తేలిక విషయం కాదు. దాని ఎందు ధర్మ పరిపాలన కోసం కట్టుకున్నారు. కాషాయ వస్త్రం కట్టుకుంటే అట్లా వెళ్ళొచ్చు కాబట్టి. కానీ నియమపాలన ఎక్కువైపోతుంది. ఎందుకని? అనగ్నిరనికేత స్యాద్గ్రామమన్నార్థమాశ్రయేత్ ఉపేక్షకో అసంకుసుక మునిర్భావ సమాహిత. సన్యాసాశ్రమ స్వీకారం చేస్తే ఇవి ప్రధాన నియమాలు. అప్పుడు కాషాయం కట్టుకున్నాడు అని గుర్తు. అనగ్ని, అగ్ని ముట్టుకోకూడదు, అగ్ని సంపర్కం లేదు. అంటే యజ్ఞయాగాది క్రతువులు చేయడం కానీ, లేకపోతే అన్నం వండుకోవడం కానీ, వంట చేసుకోవడం కానీ ఇవేవీ పనికిరావు. అనికేత, తనకి అంటూ ఒక నివాస స్థలం ఉండకూడదు. ఉండకుండా అలా తిరుగుతూ ఉండాలి. చెట్టు కిందో, పుట్ట దగ్గరో, శ్మశానంలోనో ఉంటూ ఉంటారు. ఎవరు రాని చోట, యథార్థం నేను అది నిర్దేశింపబడింది, అటువంటి చోట్ల ఉంటారు. కాబట్టి స్యాద్గ్రామమన్నార్థమాశ్రయేత్, అన్నం కావాలంటోంది శరీరం అనుకుంటే వ్యాధి వస్తే మందు ఎలా వేసుకుంటారో ఆకలి తట్టుకోవడానికి అన్నం కోసం అలా వెళ్ళాలి. అది కూడా ఆ వెళ్ళడానికి కూడా నియమం చెప్పారు. ఇంటి పొగచూరు గొట్టంలోంచి పొగ రావడం ఆగిపోయి ఉండి ఉండాలి. అంటే వంటలు అయిపోయాయి అందరి ఇళ్లలో. తర్వాత కొంత సమయం ఇవ్వాలి, వాళ్ళందరూ భోజనం చేసేసి ఉండాలి. అప్పుడు ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అని నిలబడతారు. రుచితో సంబంధం ఉండకూడదు. ఏమి వేస్తే జోలెలో దాన్ని తెచ్చుకొని తింటారు.
అంటే అంత నియమం పాటించాలి. ఉపేక్షకో, ఏదైనా రోగం వచ్చిందనుకోండి, దాన్ని తను తగ్గించుకునే ప్రయత్నం చెయ్యరు. తపశ్శక్తి చేతో వైద్యుల దగ్గరికి వెళ్ళడం అలా ఏం ఉండదు. ఏదో కర్మఫలం పోతోంది, పడిపోతే శరీరం పడిపోతుంది, వైరాగ్యం ఉందిగా పట్టించుకోరు. అందుకని ఉపేక్షకో, ఎంత కష్టం, అదే మామూలు విషయమా? అటువంటి ఉపేక్ష వహించి తితిక్ష, ఓర్పుతో ఉండడం, అటువంటి ఓర్పు ఉండాలి. ఆ పైన ఎప్పుడూ కూడా అసంకుసుక, బుద్ధి మాటి మాటికి మారిపోతూ ఉండడం అలా ఉండకూడదు. స్థిరమైనటువంటి బుద్ధితో ఉండాలి. మునిర్భావ సమాహిత, గురువుగారు చెప్పిన విషయాన్ని ఎప్పుడూ మనసులో దాన్నే తిప్పుతూ ఉండాలి. అంతేగాని అబ్బా విసుగెత్తిపోతుంది, 10 రోజులు అయిపోయింది, 15 రోజులు అయిపోయింది, ఏంటిది, కొంచెం ఏదైనా మార్పు ఉంటే బాగుంటుంది, అలాంటి ఆలోచనలు పనికిరావు. ఎప్పుడూ గురువాక్యమును మనసులో తిప్పుతూ ఉండడమే. ఇవన్నీ చెయ్యాలి. ఆ పైన విశేష వైరాగ్యం. ఏకరాత్రం వసేద్గ్రామే, అది గ్రామం అనుకోండి, ఒక రాత్రే ఉండాలి, లేకపోతే అక్కడ వాళ్ళందరితో పరిచయాలు వస్తాయి, అవన్నీ మనసులోకి ప్రవేశిస్తాయి, ఈశ్వరుడు ఉండడానికి ఇరుకవుతుంది. అందుకని ఏకరాత్రం వసేద్గ్రామే, గ్రామం అయితే ఒక్క రాత్రి. పత్తనీతు దినత్రయం, పట్టణం అయితే 3 రోజులు ఉండొచ్చు. పురే దినద్వయం భిక్షు, అది పురమైతే 2 రోజులు ఉండాలి. నగరే పంచరాత్రకం, నగరమైతే 5 రోజులు ఉండాలి. వర్షాస్వేకత్ర తిష్ఠేత, ఎప్పుడైనా సరే వర్షాలు వచ్చేటటువంటి ఋతువు వస్తే వర్ష ఋతువునందు మాత్రం సంచారం చేయరు. ఎక్కడో ఒక్కచోట అప్పటికెక్కడికి చేరితే అక్కడ ఉండిపోతారు. ఎందుకనంటే ప్రాణులన్నీ పుట్టే సమయం, అవి చనిపోకుండా ఉండడానికి అహింస కోసం ఉండిపోతారు. స్థానే పుణ్యజలావృతే, ఆ ఉన్నప్పుడు కూడా పుణ్యజలములు లభించేటటువంటి ప్రదేశంలో ఉండిపోయి కాలాన్ని గడుపుతారు. అంటే ఎంత వైరాగ్యం ఉండాలి, ధర్మ పరిపాలన ఉండాలి, ఇంత కష్టాన్ని ఓర్చగలగాలి, అంత క్లేశభరితమైన జీవితాన్ని తాను సిద్ధపడాలి. దేనికోసం? అందరినీ ఉద్ధరించి సరి అయిన మార్గంలో నడపడం కోసం. కాషాయవసనోపేతాయ నమః అంటే శంకరాచార్యులు వారు కాషాయం కట్టుకున్నారు, ఆయనకి నమస్కరించుచున్నాను అని కాదు దాని అర్థం. కాషాయ వస్త్రం కట్టుకోవడం వెనక శంకరాచార్యులు వారిది ఎంత త్యాగం ఉందో గుర్తు చేసుకోవడం. అసలు కాషాయం అంటేనే త్యాగం, కాషాయం అంటేనే వైరాగ్యం, కాషాయం అంటేనే పవిత్రత. అందుకే కాషాయ దండ మాత్రేణ యతి పూజ్యో న సంశయ. కాషాయం కట్టుకుని దండం పట్టుకుని సన్యాసి కనపడితే వెంటనే నమస్కరించు అంది శాస్త్రం. ఎందుకనంటే అంత పవిత్రమూర్తులు అని.
శంకరాచార్యులు వారు కట్టుకుంటే కాషాయ వస్త్రం. శంకర విజయాల్లో ఒక విచిత్రమైన విషయం చెప్పారు. ఏష దూర్జటిరబోధమహీభం సన్నిహత్య రుధిరాప్లుత చర్మ బుద్ధ్యదుష్ట కిరణారుణచాటీ పల్లవస్య కపటైన బిభర్తి అన్నారు. పరమశివుడు గజాసురుడిని సంహరించాడు. సంహరించి ఆ గజాసురుడు అన్నాడు, నెత్తురోడుతున్న తోలు కట్టుకో, ఎప్పటికీ అలాగే ఉండాలి, కానీ దుర్గంధం రాకూడదు, చినకకూడదు అన్నాడు. అందుకని గజాసురుడి యొక్క వరమిచ్చి ఆ గజాసురుణ్ణి చంపిన తర్వాత ఏనుగు తోలు ఒలిచి నెత్తురు కారుతున్నది కట్టుకుంటాడు. అందుకని కొంచెం ఎర్రగా కనపడుతూ ఉంటుంది. గజాసుర సంహారం చేసి ఏనుగు తోలు ఒలిచి కట్టుకున్నప్పుడు శంకరుడు ఆ నెత్తురు కారుతున్న బట్ట యొక్క ఎరుపు ఎలా ఉందో శంకరాచార్యుల వారు కాషాయం కట్టుకుంటే అలా ఉందిటే, అపరశివుళ్ళే కనపడుతున్నారన్నారు. శంకరుడు గజాసుర సంహారం చేసి తోలు కట్టుకున్నాడు, ఈయన అజ్ఞానాసుర సంహారం చేసి తోలు కట్టుకున్నారు, ఈయన జ్ఞానమూర్తి అయి కట్టుకున్నారు అన్నారు. అంటే ఇవి బాహ్యమైనటువంటి శంకరాచార్యుల వారి యొక్క చిహ్నములు. ఇందులో మీకు ఒక రకంగా ఏమిటంటే చివరకు వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే ఒక్కసారి లీలగానైనా సరే ఆ రూపం కనపడేటట్టుగా చేస్తారు. ఒక్కసారి ఆ కాషాయ వస్త్రం ఆయన కట్టుకున్నది అలా మనసులో కనపడింది అనుకోండి, అది చాలు, అది చాలు. శంకరాచార్యులు వారు కట్టుకున్నటువంటి వస్త్రం ముందు మనసులో దర్శనం అయిందనుకోండి, ఇంకంతకన్నా పవిత్రం ఏమిటి? ఎంత త్యాగం ఉంది దాని వెనకాల, మహానుభావుడు ఎంత ధర్మనిరతి ఉంది. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.